ఎంతోమంది కష్టపడి అనేక పరిశ్రమలు స్థాపించి లక్షలాది మందికి ఉపాధి కల్పించిన మహోన్నత వ్యక్తి మన రామోజీరావు గారు. ఆయన ఒక ప్రభంజనం. విలువలతో కూడినటువంటి ఈనాడు దినపత్రికను స్థాపించి జర్నలిజంలో, తెలుగు సాహితీ రంగంలో, అన్నదాత వ్యవసాయ రంగంలో గొప్ప విలువలను ఏర్పరిచారు. ఆయన మన తెలుగు జాతికి ఒక వరం. ఆయన జీవిత ప్రస్థానం ఇలా సాగింది. ఒక భారతీయ వ్యాపారవేత్తగా ఈనాడు దినపత్రిక, Margadarsi chit fund, Priya foods, Kalanjali మొదలగు వ్యాపారాల అధినేతగా రామోజీరావు గారు మనకు సుపరిచితమే. ఎంతోమంది జీవితాలకు ఉపాధి కల్పించిన మహోన్నత వ్యక్తి. కృష్ణా జిల్లా పెద్దపారుపూడిలో 1936 నవంబర్ 16న ఒక రైతు కుటుంబంలో జన్మించాడు రామోజీరావు. తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బారావు. రామోజీరావు గారికి ఇద్దరు అక్కలు, పెద్ద అక్క రాజలక్ష్మి, చిన్న అక్క రంగనాయకమ్మ. వీరి కుటుంబం వైష్ణవులు. తల్లి చాలా భక్తిపరురాలు, చాలా ఆచార వ్యవహారాలు ఉండడంతో చిన్నతనంలోనే రామోజీరావు గారు చాలా భక్తితో పెరిగారు. అందులో రామోజీరావు గారు లేక లేక పుట్టిన మగ సంతానం కావడంతో రామోజీని చాలా ముద్దుగా పెంచారు. వారి అక్కకు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత వారి చిన్న అక్క రంగనాయకమ్మతో చాలా సాన్నిహిత్యం ఉండేది. ఇంట్లో తల్లికి ఎట్టి పనుల్లో, వంటిల్లో సహాయం చేసే అలవాటు ఉండేది రామోజీరావు గారికి. తన విద్యాభ్యాసం 1957లో గుడివాడలో ఇంటర్ బీఎస్సీ పూర్తి చేశాడు. ఆ తర్వాత 1961 ఆగస్టు 19న రామోజీరావు గారికి పెనమలూరుకి చెందిన తాతినేని వెంకట సుబ్బయ్య, వాణిదేవిల అయినటువంటి రెండవ కుమార్తె రమాదేవి గారితో వివాహం జరిగింది. ఆ తర్వాత రామోజీరావు గారు తన స్నేహితుడు రామచంద్రారావు ప్రోత్సాహంతో అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో పనిచేసిన అనుభవం పొందుకొని 1962లో హైదరాబాద్కు తిరిగి వచ్చాడు. అలా 1962లో అక్టోబర్లో హైదరాబాద్లో మార్గదర్శి చిట్ ఫండ్ను ప్రారంభించాడు. ఇది ఆయన జీవితంలో తొలి వ్యాపారం. ఆ తర్వాత 1965లో కిరణ్ యాడ్స్ అన్న అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీని ప్రారంభించాడు. ఆ తర్వాత 1967-69లో వసుంధర ఫర్టిలైజర్స్ ఎరువుల వ్యాపారాన్ని ప్రారంభించాడు. అలా 1969లో మొట్టమొదటిసారిగా వ్యవసాయ సమాచారాన్ని రైతులకు అందించేలా అన్నదాతను ప్రారంభించాడు. దీని బాధ్యతలను అతని భార్య రమాదేవి గారు చూసుకునేవాళ్ళు. రామోజీరావు గ్రూప్ కింద అనేక సంస్థలు, మార్గదర్శి చిట్ ఫండు, ఈనాడు దినపత్రిక, ETV, Priya foods, Ushakirana movies, Ramoji film city, Kalanjali షోరూంలు ఉన్నాయి. అలాగే ఆయన ఇంచుమించు 14 సినిమాలు కూడా నిర్మించాడు. ఆయన చేసిన సేవలకు విశ్వవిద్యాలయం, శ్రీ వెంకటేశ్వర విద్యాలయం, శ్రీ శ్రీ రవిశంకర విశ్వవిద్యాలయం డాక్టరేట్లు ఇచ్చారు. కెప్టెన్ దుర్గాప్రసాద్ చౌదరి రాజస్థాన్ అవార్డు, అలాగే భారత ప్రభుత్వం పద్మ విభూషణ్ 2016 సంవత్సరంలో సాహిత్య విద్యలో అనేక పురస్కారాలు పొందుకున్నారు. 87 ఏళ్ల రామోజీరావు గారి ప్రస్థానం మహోన్నతమైంది. వ్యాపారాల్లో ఎన్నో ఒడిదుడుకులు తట్టుకున్న రామోజీరావు గారికి కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వ కాలంలో మార్గదర్శి ఫైనాన్స్ ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించారని అనేక ఆరోపణలు ఎదుర్కొని సమర్థవంతంగా నిలబడ్డాడు. మార్గదర్శిలోని ఖాతాదారుల యొక్క డబ్బును సొంత అవసరాలకు వాడుకున్నారు అని ఆంధ్రప్రదేశ్ సిఐడి కూడా కేసు నమోదు చేసింది. మార్గదర్శి కార్యాలయంలో అనేక సోదాలు కూడా చేశారు. అలాగే ఈనాడు దినపత్రికలో ఒక సామాజిక వర్గానికి మాత్రమే ఫేవర్గా ఉంటుంది అనేటువంటి భావన కూడా ప్రజల్లోకి వెళ్ళింది. ఇలా వ్యాపారాల్లో ఎన్నో ఒడిదుడుకులు తట్టుకొని నీతిగా నిజాయితీగా నిలబడి ఎంతోమందికి మార్గ నిర్దేశకుడుగా నిలబడి ఆ మహోన్నత వ్యక్తి ఇక లేరు. తెలుగు భాషకు వన్నె తెచ్చిన దార్శనికుడు, వేలాది మందికి ఉపాధి కలిగినటువంటి వ్యక్తి, జర్నలిజంకు నూతన పోగడాలు సృష్టించినటువంటి మహానుభావుడు. ఇదే మీకు మా ప్రగాఢ సానుభూతి. మీ ఆత్మ శాంతి చేకూరి ఆ దేవుని సన్నిధిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ నుంచి ఎన్నో జీవిత పాఠాలు, జీవిత సత్యాలు ఎన్నో నేర్చుకున్నాను. Really wish you mid lot sir. Jai Hind, సత్యమేవ జయతే. చల్.